Boduppal corporation చెంగిచెర్లలో హిందువులపై ముస్లిం ముఖాలు దాడి ఘటనలో బాధితుల కోసం నిలబడి పోరాటం చేస్తున్న మేడ్చల్ రూరల్ జిల్లా యువ మోర్చా అధ్యక్షుడు బండారు పవన్ రెడ్డి అక్రమ కేసులు బనాయించిన మేడిపల్లి పోలీసులు ఏ క్షణమైనా అరెస్టు చేసి రిమాండ్ తరలించే అవకాశం. హిందుత్వం కోసం పోరాడుతున్న పవన్ రెడ్డిపై పోలీసులు కక్ష సాగింపు, ఇదివరకే అనేక అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపించిన వైనం. తెలంగాణ రాష్ట్రంలో మొన్నటి వరకు రజాకార్ సర్కారు అరాచకాలు చూశాము. ఇప్పుడు ఇందిరమ్మ ఎమర్జెన్సీ అరాచకాల ప్రభుత్వాన్ని చూస్తున్నాము.
ఇన్సిడెంట్ అయింది.
మేము వచ్చిన తర్వాత నేనైతే ఫస్ట్ ఇది.
సరే మేడం, మీరు వచ్చినప్పుడు ఫస్ట్ అయింది.
అవును, లేదా స్టేషన్ తీసుకొచ్చి అవన్నీ ఇవ్వండి అమ్మా.
ఇంత రెండోసారి మూడోసారి ఇన్సిడెంట్ అయింది మేడం. ఒక విషయం మేము చెప్పేది ఏంటంటే మేడం, మీరు చెప్పే ఇంత శాంతియుతంగా విన్నాం మేము. ఒక్కసారి మేము చెప్పారండి, మేము రాత్రి నుంచి కూడా మేమే రెస్పెక్ట్తోనే మేము ఇంతవరకు కూడా ఎలాంటి హెజిటేషన్ కూడా సిఎస్ఆర్ని అడగండి, ఏసీపీ సార్ని అడగండి. మేము రాత్రి కూడా వచ్చి అంతమంది జమాయితో రోడ్డు మీద వచ్చి నేనే అందరిని పక్క తీసుకుపోయి అందరినీ శాంతియుతంగా చేసినాను మేడం.
అవును, చెప్పినారు, చెప్పినాం, చెప్పినాం.
వాడు వచ్చిండు, డీజే అక్కడ లొల్ల అవుతుంది వచ్చి అంత ఘోరంగా కొట్టారు మేడం. వాళ్ళందరినీ కొట్టారు, లేడీస్ని కొట్టిరు. రాత్రి వాళ్ళందరూ అరెస్ట్ చేసే అవకాశం ఉండే. వీళ్ళందరూ పిఎస్ కాడికి వచ్చి కూడా మళ్ళీ దాడి చేశారు మన వాళ్ళ మీద. ఆడికి వస్తే హిందువుల మీద లాఠీ చార్జ్ చేసిండు, మళ్ళీ ఆనే లాఠీ చార్జ్ చేసిండు. ఈడికి వస్తే మళ్ళీ ఈడ లాఠీ చార్జ్ చేసిండు. మేము కనీసం ఏం ఎక్స్పెక్ట్ చేసినాం, రాత్రి వరకు సార్ చెప్పిండు కదా, ఏసీపీ సార్ చెప్పిండు, సిఎస్ సార్ చెప్పిండు కదా, పొద్దున అరెస్ట్ చేస్తారని చెప్పినాం. ఆ కళ్యాణ్ అనేటోడు మేకల మండిలో పోయి తొడలు కొట్టుకుంటా, అరే హమ్ లోగ్ మారే రే భాయ్ కాఫీ రోకో క్యా కర్తే రే ఆప్ లోగ్ కిస్కో భీ కుछ नहीं हुआ క్యా కూడా రే అని చెప్పి మాట్లాడి వాడు ఛాలెంజ్ చేస్తుండు. 10 గంటల వరకు సిఎస్ఆర్ మాట్లాడుతున్నాడు, సార్ అరెస్ట్ చేసిరా, కనీసం ఖలీల్ గానే అరెస్ట్ చేయండి, కంట్రోల్ చేద్దామంటే ఇంతవరకు కూడా ఒక్కరిని అరెస్ట్ చేయలేదు సార్.
మాకు కొంచెం టైం ఇవ్వండి, నేను ఇన్వెస్టిగేషన్ చేపిస్తాను. నేను స్ట్రాంగ్ చేస్తాను.
జిల్లా అధ్యక్షుడు మేడం, మేడం అదే పవన్ మేడం,
అట్లా జరగలేదమ్మా, ఎక్కడ నా దగ్గర మాట్లాడకండి. నేను చేస్తాను, నేను చేస్తాను. నాకు ఇవ్వండి అమ్మ, ఇవన్నీ ఇస్తే కదా.
మేడం మీ దగ్గర లేనిది ఏముంటుంది మేడం? నాకు ఇలాంటి మీకు నిమిషాలలో మా దగ్గరికి మాకన్నా ముందు వస్తుంది మేడం.
మా దగ్గర ఉంది.
మేడం అదే మేడం, అదే మా బీజేపీ కార్యకర్తల్ని మమ్మల్ని ఏమైనా అరెస్ట్ చేయాలంటే మాత్రం ప్రివెంటివ్ అరెస్ట్ కోసం మాత్రం రాత్రి రాత్రి లిఫ్టింగ్ చేస్తారు మేడం.
మింగ మీద మాట్లాడి మీకు అక్కడ చేయడం
24 అవర్స్ అవుతుంది గొడవ, ఇంతవరకు కనీసం ఏం చేయలేదు.
ఇప్పుడు మాకు కొంచెం చేసాం, మీరు కొంచెము
మీ మీద రెస్పెక్ట్ ఉండే, పోలీసు వాళ్ళ రెస్పెక్ట్ ఉండే ఎంత చేస్తున్నాం మేడం.
ఏదైనా ధర్నా ఉందంటే నైట్ నైట్ మమ్మల్ని తీసుకెళ్ళి లోపలేస్తారు. ఆడ లేడీస్ అని చూడరు, జెంట్స్ అని చూడరు మేడం.
మీకు ఎంతసేపు మేడం మీరు తలుచుకుంటే డిపార్ట్మెంట్కి
ఎప్పుడు ప్రివెంటివ్ అరెస్ట్ ఉన్నా మనం
ఏదో చిన్నది ఎక్కడో ధర్నా అంటేనే మమ్మల్ని తీసుకెళ్ళిపోతారు.
ఎంతసేపు మేడం? మేడం అంబేద్కర్ గారి విగ్రహం మేడం ఒకసారి చూడండి, పోయి విగ్రహం డ్యామేజ్ చేస్తారు
మీరు ఇప్పుడు పని, మీరు ఫస్ట్ నుంచి క్లియర్ అవుతే నేను ఏం పని చేసుకోవడానికి మాకు టైం దొరుకుతుంది. దయచేసి మా మీద మీరు నమ్మకం పెట్టుకొని పోండి.
మేడం. మీరు చెప్పండి మేడం, మీరు చెప్పండి మేడం, మీరు చెప్పండి మేడం, ఎప్పటి వరకు మేము క్లియర్ చేస్తాం.
ఏదున్నా మాకు చెప్పండి. ఇప్పుడు నేను చెప్తున్నాను, నువ్వు ఇప్పుడు క్లియర్, మీరు మేము అట్లా కాదు, మీరు ఇప్పుడు క్లియర్ చేయి, నువ్వు క్లియర్ చేసి నువ్వు స్టేషన్కి రా, మాట్లాడతాను.
ఇప్పుడే నేను పోయి నేనే క్లియర్ చేపిస్తాను.
మీరు ముందు క్లియర్ చేయండి. క్లియర్ చేసి నాకు స్టేషన్ దగ్గరికి రా, నేను ఇక్కడే ఉంటా, స్టేషన్లో ఉంటాను.
టైమింగ్ చెప్పండి మేడం. ఈవినింగ్ వరకు మీరు
ఫైల్ చెప్తున్నాను కదమ్మా, ఎంత చెప్తాను
కాదు మేడం, చేయడానికి ఇద్దరు చెయ్యొచ్చు ఆల్రెడీ.
అట్లా కదమ్మా, మీకు మేడం చెప్పింది కదా,
మీకు మీకెంత కోర్టు ఫస్ట్ ఇక్కడ క్లియర్ చేసి
పవన్ రెడ్డి గారు, ఇప్పుడు మేడం చెప్పింది కదా, మేడం చెప్పింది మీరు నిన్న సాయంత్రం గొడవ అయితే ఇప్పటిదాకా మీరు పని చేయనిస్తలేరు. ఒక్క నిమిషం మీరు వెళ్ళండి, వెళ్ళండి, వినండి.
అన్న తప్పనా ఇది? చాలా తప్పు సార్, అది చాలా తప్పు సార్ అది.
మీరు చేసిన తర్వాత మేడం టైం ఇస్తే చేస్తుంది.
సార్ మేము ఎంత లక్ష్మణ్ సార్ని అడిగాను ఒకసారి, మేము ఎంత సపోర్ట్ చేస్తున్నాము ఒకసారి.
మీరు టైం నిన్నటి నుంచి రోడ్ల మీదనే ఉన్నారు.
మీరు ఏం చెప్తే అదే వింటున్నాం. మీరు రాత్రి కూడా మేము
నిన్నటి నుంచి పోలీస్ అంతా రోడ్ల మీదనే ఉన్నారు. మీరు పోలీసులు సహకరిస్తే మీరు పోలీసులు టైం ఇస్తే అన్ని చేస్తారు.
చేస్తాము, చేస్తాము.
మీరు టైం ఇవ్వాలి.
మీరు మా విషయంలో మేము గోరక్షకు పోతే, గుళ్ళు కాపాడికి పోతే ఎట్లా చేస్తారు సార్? మీరు ఇంటికాడికి వచ్చి ఆ కళలు తిరుగుతాడు, వాడిని తీసుకొని అరెస్ట్ చేయడానికి ఎంత టైం పడుతుంది సార్?
వాడు ఇట్లా తొడగొట్టకుండా తిరుగుతున్నాడు, ఇట్లా కాలర్ ఎగరేసిన మేడం. వాడు నిజంగా ఎంత టూ మచ్
టైం గురించి మాట్లాడినాము.
వాడు ఎక్కడ వాడు అరెస్ట్ చేయండి, వాడిని ఒక్కరిని
తెలుసా వాడు.
ఇప్పుడు మేము చేస్తుంటే మీరు
అరెస్ట్ చేయండి మేడం. ఒక్కరిని చేసినా చాలు మాకు.
మేము మంచి కోసం కొట్లాడతామా? మేము కేసులు పెడతారు, రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు, వాడిని కొట్లాని వాడిని నెత్తి కొలగొట్టారు, వీడియోలు ఏం చేస్తున్నారు సార్?
ఒక్కళ్ళు అరెస్ట్ ఇళ్లలోనే ఉన్నారు మేడం. మేడం, ఇళ్లలోనే ఉన్నారు వాళ్ళు. అరెస్ట్ చేయడానికి ఇళ్లలోనే ఉన్నారు.
మార్నింగ్ నుంచి మీరు ఇక్కడనే ఉన్నారు. మేము ఏమన్నా అన్నామా?
అందుకు వాళ్ళ బాధపడేది.
ఏం అనలేదు కదా.
మీకు ఇన్వెస్టిగేషన్ మీరు అడిగినది
మీరు టైం ఇవ్వండి అంటున్నా.
మా ఏదైనా
కాదు తల్లి, చెయ్యాలా మేము చెయ్యాలా?
పోలీసులు టైం ఇవ్వాలి కదా.
మేడం మేడం ఇంకో గంట మాట్లాడి, ఇంకో 2 గంటలు మాట్లాడి విషయం ఇదే ఉంటుంది, వేరే మారదు.
సిస్టమ్ అందుకే నేననేది, అందుకనే
మరి పొద్దున్నే మారదు, నిన్న సాయంత్రం నుంచి మారట్లేదు, మొత్తం క్లియర్ అయిపోతుంది.
హాఫ్ అన్ అవర్ కాదండి. మీరు ఇప్పుడు ప్లీజ్ దయచేసి మీరు క్లియర్ చేయండి.
మేము హాఫ్ అన్ అవర్లో క్లియర్ అయిపోతుంది, అందరం చెప్తే పంపిస్తాం.
మీరు క్లియర్ అయితే నేను ఆ స్టేషన్కి వెళ్తానండి, లేకపోతే నేను చేయలేను. నేను చెప్తున్నా, నా ఫోర్స్ అంతా ఇక్కడే ఉంది, ఫైల్ మీద రాసేవాడు కూడా ఇక్కడే ఉన్నాడు.
మేము వెళ్తున్నాం, క్లియర్ చేస్తున్నాం కదా. మాకు రేపు మధ్యాహ్నం వరకు టైం ఇచ్చారు మీరు.
అన్న టైం
మీకు ఇంతసేపు టైం ఇచ్చినాము, ఇంత మర్యాద ఇచ్చినాము,
రేపు మధ్యాహ్నం వరకు మేడం గారు కమిటీ అయ్యారు మేడం సార్. అది ఇచ్చిండ్రు కదా.
ఇచ్చినాం కదా దానికోసం చేస్తాం అన్న.
దయచేసి అర్థం చేసుకోండి.
మేడం,
అట్లా లేదమ్మా, మీరు
ఒక చిన్న.